నల్ల నువ్వుల్లో ఆరోగ్యానికి మేలు చేసే గుణాలు ఎన్నో ఉన్నాయండి. మనం గనక డైలీ డైట్లో ఈ నల్ల నువ్వుల్ని ఏదో విధంగా ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. డైలీ అవ్వకున్నా కానీ వీక్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లీస్ట్ అయినా ఇలా లడ్డు రూపంలో తీసుకున్నారంటే అన్ని విధాలుగా శరీరానికి చాలా మంచిదండి. నమస్తే అండి, నా పేరు Kavitha. Welcome to Kavita's kitchen. ఇవాల్టి ఈ వీడియోలో నేను నువ్వులతో లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. పిల్లలకి రోజుకొక చొప్పున ఈ లడ్డు ఇచ్చారంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నల్ల నువ్వులను వేసుకోవాలండి. ఈ నల్ల నువ్వులని లో ఫ్లేమ్లోనే మంచి అరోమా వచ్చే వరకు, అంటే మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటేనే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా మంచి స్మెల్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఎక్కడ కూడా మాడిపోకుండా వేయించుకోవాలండి. వేయించుకొని ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి. సేమ్ కడాయిలో మనము ఒక పావు కప్ అంతా పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసుకొని పల్లీలను కూడా కాస్త దూరగా వేయించుకొని, పల్లీలు కాస్త దూరగా వేగాక ఈ పల్లీలను కూడా నువ్వుల ప్లేట్లోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వీటిని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఇలా కూల్ చేసుకున్న తర్వాత పల్లీల పొట్టు ఉంది కదండి, అది పొట్టుని మొత్తం తీసేసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు సరిపోతుంది. మీరు తీపి ఇంకా కొద్దిగా కావాలి అనుకుంటే, తీయగా తినాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు వేసుకోండి, లేదంటే పావు కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇలా బెల్లం వేసుకున్నాక ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి పొడి ఇంకా బెల్లం అనేది బాగా కలిసిపోతుంది. లేకపోతే అలాగే గ్రైండ్ చేసుకుంటే బెల్లం పైనే ఉండిపోతుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునే ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకొని మిక్స్ చేసుకోండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న ముద్ద తీసుకొని చేత్తో ప్రెషర్ ఇస్తూ ఉండలు కట్టుకోండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ నెయ్యి కూడా అవసరం లేదు, ఎందుకంటే మనకి నువ్వుల్లో అండ్ పల్లీలో ఉన్న నూనెనే సరిపోతుంది. సో ఇలా ఒత్తుకుంటూ ప్రెస్ చేసుకుంటూ ఉండలు చేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ రౌండ్గా వచ్చాయి, నేను చూపిస్తున్నాను. సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసుకుంటూ ఉండలన్నీ కట్టుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డు ఉండ అనేది కట్టుకోవాలి. ఇక్కడ నేను పిల్లలకి అనుకూలంగా స్మాల్ సైజ్ చేసుకున్నాను. మీరు కావాలంటే బిగ్ సైజ్ కూడా చేసుకోవచ్చు. పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుందని నేను చిన్న చిన్న ఉండలు కట్టుకున్నానండి. చాలా సింపుల్ కదా. ఇలా చేసుకున్న ఉండల్ని ఒక గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకోండి. ఈ వింటర్లో ఈజీగా ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుందండి. అదే మనకు సమ్మర్ అయితే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఉంటాయి.
సో, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని తింటే బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. సో, నేను ఎప్పుడు కూడా ఫ్రెష్గా లిమిట్గా చేస్తానండి ఏవి చేసినా కానీ. మీరు కూడా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఫ్రెష్గా పెడితే పిల్లలకి మంచిదని నా ఉద్దేశము, అంతేనండి, అంతకుమించి ఏం లేదు. ఎలా ఉందండి, మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు కనుక నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.